ఫ్రెండ్స్, నేను ఇప్పుడే కాఫీ తాగి పచ్చిగడ్డి కోయనీకి వచ్చిన బర్రెలకు ఆవులకు పచ్చిగడ్డి. ఎందుకంటే జర ఆగితే ఎండలు విపరీతంగా కొడుతున్నాయి 10 దాటిందంటే. అందుకని నేను ఈ లోపల గడ్డి కోసుకుని పోదామని వచ్చిన. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి కింద మన సైడ్లో కింద బర్రెలు మేపుతురు కదా, బర్రెలు మేకలు మేపుతురు. అక్కడికి పోవాలి. గడ్డి కోసినాక స్నానం చేసి రెడీ అయిపోతా. వాళ్ళు మొత్తం కింద అంతా గడ్డి లోపల కొట్టి బర్రెలు అవి మేపుతారు. అయితే నేను పొద్దున్నే ఇంకా గడ్డి కోసుకుని పోదామని పచ్చిగడ్డి కోయనీకి వచ్చేసిన. గడ్డి కోసినాక పోవాలి కిందికి రెడీ అయ్యి. నేను ఈరోజు పండగ, స్నానం చేసి పోవాలి. దీన్ని మా తెలంగాణలో సర్కార్ గడ్డి అంటాము. మీ ఆంధ్రాలో అయితే, మాది ఆంధ్రానే, మా ఆంధ్రాలో ఇంగ్లీష్ గడ్డి అంటాము, ఇక్కడ సర్కారు గడ్డి అంటారు.